హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఫిలిం ఇండస్ట్రీలో మరో విషాదం, స్టార్ డైరెక్టర్ కన్నుమూత, విషాదంలో ఫిలిం ఇండస్ట్రీ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సినీ దర్శకుడు, హీరోయిన్ కళ్యాణి మాజీ భర్త సూర్యకిరణ్ చెన్నైలో గుండెపోటుతో కన్నుమూశారు. తెలుగులో రాజుభాయ్, సత్యం, ధనా 51 సినిమాలు ఆయన దర్శకత్వం వహించారు. తెలుగు బిగ్ బాస్ 4వ సీజన్లో ఆయన పాలు పంచుకోవడం గమనార్హం. సూర్యకిరణ్ మృతి పట్ల సినీ అభిమానులు సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వయం కృషి, కొండవీటి దొంగ, రాక్షసుడు వంటి పలు తెలుగు సినిమాల్లో ఆయన బాలనటుడిగా నటించారు. టాలీవుడ్ డైరెక్టర్ సూర్యకిరణ్ అయితే మరణించడం జరిగిందండి. సో ఫిలిం ఇండస్ట్రీ ఎంత విషాదంలో ఉంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.